సిక్స్లో అనుబంధంగానే మొత్తం మీద అందరికీ ప్రజలకు చేరవేస్తున్నామని ఒక దిక్కు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇటు రైల్వే జోన్ కావచ్చు, లేదంటే అటు ఏదైతే స్టీల్ ప్లాంట్ కావచ్చు, లేదంటే బనకచర్ల కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఒక్కొక్కటి అంటే అన్నీ కాపాడుకుంటూ వస్తున్నాం. గత ప్రభుత్వం చేసిన అప్పుల కూబిలో మేము కొంత వెనుకబడి ఉన్నా కానీ అవన్నీ ముందుకు తీసుకొస్తున్నాం. అదే కేంద్ర ప్రభుత్వం సహకారం కావచ్చు, లేదంటే ఇటు pawan kalyan కావచ్చు, పవన్ కళ్యాణ్తో అనుబంధంగా ఉన్న ఇటు bjp ఈ ప్రాంతం అంటే కూటమి ప్రభుత్వంలో మేము ముందుంటున్నాం అనే విధంగా చెప్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం ycp ప్రభుత్వం మాత్రం ఏం చేసినా కానీ రెడ్ బుక్ ఓపెన్ చేసి ప్రజలను హింసిస్తుంది, ఇది తప్ప ఇంకేం చేయదు చేయట్లేదు, అవి చెప్పుకోవడానికే పెద్ద పేరు అంటున్నారు. ఏమంటారు?
నమస్కారం అండి. మీకు అలాగే ప్యానెల్లో ఉన్నటువంటి మిత్రులందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవటంతోనే చేసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే ఎనిమిది కోట్లు ఖరీదు చేసే ప్రజావేదికని కూల్చివేశారు. దాంతో ఆయన ప్రభుత్వం పనితనం ప్రారంభమైంది. మా ప్రభుత్వం అధికారంలోకి రావటంతో
ఈయన మాట్లాడగా ఈయన ఈయన మాట్లాడ
మా ప్రభుత్వం అధికారంలోకి రావటంతోనే మూడు నెలల అరియర్స్తో నాలుగు వేల రూపాయల పెన్షను పంపిణీ చేయడంతో మా ప్రభుత్వం ప్రారంభమైంది. నెంబర్ వన్. నెంబర్ టూ, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో రోడ్లన్నీ వేయటం జరిగింది. ఎక్కడ కూడా రోడ్డు మీద ప్రాబ్లం లేకుండా రోడ్లన్నీ కంప్లీట్ చేయడం జరిగింది. ప్రజలు చాలా సుఖవంతమైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉన్నారు. కంటికి కనిపిస్తున్నటువంటి వాస్తవం. మూడు, వాళ్ళ వాళ్ళ ఐదు సంవత్సరాల కాలంలో చేయలేని పోలవరం పనుల్ని పట్టాలెక్కిచ్చాం.
ఇది ఎక్కడి నుంచి పెడుతుండ్రు?
పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అమరావతికి నలభై ఏడు వేల కోట్ల రూపాయలు రుణాలు తీసుకొచ్చాం. జంగిలంతా క్లియర్ చేశాం. ప్రధానమంత్రి వచ్చి పునర్నిర్మాణ పనులు ప్రారంభించారు. రైల్వే లైన్ రాబోతా ఉంది. భోగాపురం విమానాశ్రయం పనులు చకచకా జరుగుతున్నాయి. రేపు ఇరవై ఆరు మార్చికల్లా అది అందుబాటులోకి వస్తూ ఉంది. స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ కాకుండా కేంద్రం నుంచి పన్నెండు వేల కోట్లు ఒకసారి, రెండు వేల కోట్లు ఒకసారి తీసుకొచ్చి దాన్ని మూడు ఫర్నిష్లు పనిచేసేలాగా గాడిలో పెట్టాం. విశాఖ రైల్వే జోన్కి జిఎం కూడా నామినేట్ అయిపోయాడు. ఇంకా హెచ్ఓడీలు నామినేట్ అవ్వాలా. బిల్డింగ్ నిర్మాణం శరవేగంగా జరుగుతా ఉంది. ఇది కాకుండా గ్యాస్ సిలిండర్లు మూడు ఏదైతే ఇస్తామని చెప్పామో కోటి మందికి మొదటి గ్యాస్ సిలిండర్ ఇచ్చాం. తర్వాత పాలసీ మార్చి ముందే డబ్బులు ఖాతాదారులు ఖాతాలోకి వేసి వాళ్ళు తర్వాత గ్యాస్ కొనుక్కునే పద్ధతిని కూడా మార్చాం. అది కాకుండా కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ నిరంతర ప్రక్రియకి శ్రీకారం చుట్టాం. మార్పులు, చేర్పులు, కూర్పులు కోసం ఐదు సంవత్సరాల పాటు నిరీక్షిస్తున్నటువంటి జనానికి ఆ అవకాశం ఇచ్చాం. భర్త చనిపోతే భార్యకు వెను వెంటనే ఆ పెన్షన్ ట్రాన్స్ఫర్ అయ్యే స్పౌస్ పెన్షన్లు ఎనభై ఐదు వేల పెన్షన్లు రేపు పంపిణీ చేయబోతా ఉన్నాం. రెండు వందల పది అన్నా క్యాంటీన్లు పేదవాడి కడుపుకి ఐదు రూపాయలతో మూడు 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 ఐదులు పదిహేను రూపాయలతో స్వచ్ఛమైన రుచికరమైనటువంటి భోజనాన్ని రెండు వందల పది అన్నా క్యాంటీన్ల ద్వారా అందజేస్తా ఉన్నాం. మత్స్య కార్మికులకి వాళ్ళకి పదివేలు ఉండేటువంటి దాన్ని ఇరవై వేల రూపాయలు పెంచాం. ఈరోజు తల్లికి వందనం ప్రభుత్వ లెక్కల ప్రకారంగా అరవై ఏడు లక్షల ఇరవై మందికి ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు రిలీజ్ చేశాం. రేపు ఇరవయో తారీఖు నాడు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని రిలీజ్ చేయబోతా ఉన్నాం. ఆగస్టు పదిహేనున మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వబోతా ఉన్నాం. ఎనిమిది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు ఈ రాష్ట్రంలో తీసుకొచ్చాం. బీపీసీఎల్ లాంటి ప్రతిష్టాత్మకరమైనటువంటి కంపెనీని, ఆయిల్ రిఫార్మ్ కంపెనీని ఈ రాష్ట్రంలో తీసుకొచ్చాం. టీసీఎస్ టాటా కంపెనీ నుంచి విశాఖపట్నంలో వాళ్ళకి ఉచితంగా భూమి ఇచ్చి పదివేల మంది ఉద్యో మందికి ఉద్యోగాలు కల్పించే ప్రక్రియకి ప్రారంభోత్సవం చేశాం. శ్రీ సిటీలో అనేక కంపెనీలు, అలాగే డ్రోన్ పరిశ్రమ ఓర్వకల్లులో తీసుకొచ్చాం. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి రాయలసీమలో డిఫెన్స్ పరికరాలు తయారు చేసేటువంటి పరిశ్రమకి శ్రీకారం చుట్టాం. అంతేకాదు, కంటోన్మెంట్ ఏరియాని మనకి ఐదు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు, పది సంవత్సరాలు అయినా మనకి డిఫెన్స్ కంటోన్మెంట్ లేదు.
ఒక్క నిమిషం చేసి క్లోజ్ చేయండి.
ఆ డిఫెన్స్ కంటోన్మెంట్ని కూడా ఆంధ్రప్రదేశ్కి శాంక్షన్ చేయించాం.
ఎస్ రఫీ గారు,
పద్నాలుగు ఎయిర్పోర్ట్లు జిల్లాల్లో కనెక్టివిటీ కోసం తెచ్చాం.
ఎస్ రఫీ గారు,
సుపరిపాలన పాలన గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి పర్వాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చివరికి ఏపీపీఎస్లో కూడా పరీక్షలు కూలి వాళ్లతో పని వాళ్లతో రాయించి నిరుద్యోగులను మోసం చేసిన వైనాన్ని బయట పెట్టాం.
ఎస్
వాళ్ళు జైల్లో పాలు కటకటాలు లెక్క పెడతా ఉన్నారు.
ఎస్ రఫీ గారు రఫీ గారు ఒక్క నిమిషం, రఫీ గారు ఒక్క నిమిషం,
ఇలా చెప్పుకుంటూ పోతే ఇలా చెప్పుకుంటూ పోతే గంట చెప్పగలరు.
రఫీ గారు ఎస్ రఫీ గారు ఒక్క నిమిషం. ఏదైతే తెలంగాణ ఏదైతే ఆంధ్రప్రదేశ్ లోపల మొత్తం మీద ఫస్ట్ ఇయర్ అంటే ఒక సంవత్సరం పూర్తి పాలన చేసుకున్న నేపథ్యంలోనే ఉమ్మడి ఏదైతే ఉమ్మడికి సంబంధించి ఆ కూటమి ప్రభుత్వం ఇప్పటి వరకు సుపరిపాలన అందించిన నేపథ్యంలోనే తల్లికి వందనం కావచ్చు, ఇలాంటి మొత్తం మీద అన్ని అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు వద్దకు చేరాలి, ప్రతి ప్రతి గ్రామ గ్రామాన ఇంటి నిండా కూడా ఇవన్నీ ఉండాలి అంటూ కూడా ఇటు ఏదైతే డిప్యూటీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు అటు కేంద్ర ప్రభుత్వం సహకారాలు మాకు ఎప్పుడు అందుతూ ఉంటాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క వ్యక్తికి ప్రతి ఫలానా అనకుండా ప్రతి ఒక్క వ్యక్తికి నిరుపేదలకు కూడా ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలన్నదే ఈ కూటమి ప్రభుత్వం యొక్క లక్షణం. ఇప్పటికి ముందు పోతున్నాం అనేది ఈ నేపథ్యంలో ఫస్ట్ అంటే ఒక సంవత్సరం పాలన పూర్తి చేసుకున్నాం. అందరికి కూడా శుభాకాంక్షలు తెలిపారు, అదేవిధంగా అందరికి కూడా ధన్యవాదాలు తెలిపారు చంద్రబాబు నాయుడు. మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫస్ట్ అంటే ఒక సంవత్సరం పాలన పూర్తి చేసిన సందర్భంలో ఇంకా ముందు పోయే నాలుగు సంవత్సరాలు కూడా మరింత పాలన అందిస్తాం, అందరికి కూడా ప్రతిపక్షాలు అందే అంటే అందరికీ ఫలాలు అందే విధంగా కూడా ఈ ఈ నేపథ్యంలోనే ఇటు ఎవరైతే pawan kalyan pawan kalyan కొనియాడుతూ ఉన్నారు ఎప్పటికీ Pawan Kalyan is the great man. ఎందుకంటే అతను ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు అందాలి, ఎక్కడ కూడా అవినీతి సహించను అనే నేపథ్యంలో pawan kalyan అన్నారు. అతని సహకారం ఎప్పటికీ మాకు అండదండగా ఉంటుంది. అటు మోదీతో పాటు కూడా ప్రతి ఒక్కరి అండదండలు మాకు ఉంటాయి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ మాత్రం ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు మాపడానికి ప్రతి ఒక్కరి ఇంటి ప్రతి ఒక్కరిని కోటీశ్వరులను చేయడానికే మా కంకణం కట్టుకున్నామంటూ కూడా చంద్రబాబు నాయుడు చెప్పారు. మొత్తం మీద ఏదైనా కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ కూడా న్యాయం జరిగేలా ఈ ప్రభుత్వం చూడాలని కూడా స్వతంత్ర news కోరుతుంది.